ప్రవరాఖ్యుని ప్రేమలో పడ్డ వరూధిని అంతటి సుందరాంగుని విడవలేక తనను తిరిగి ఊరు వెళ్ళనీయకుండా, ఊరు వెళ్ళుటకు దారి తెలపక, ఇంతకన్నా అందంగా ఉంటుందా మీ ఊరు అని ఏమా తొందర అంటూ కవ్విస్తూ సోయగాలతో, ఎక్కడి ఊరు కాల్ నిలువక ఇంటికి పోయెదనంచు పల్కెదవు, అక్కడ మీ కుటీరంబులకున్ సరిరాకపోవునే, ఇక్కడి రత్నకందరము ఇక్కడి నందన చందనోత్సవము ఇక్కడి గాంగ సైకతము ఇక్కడి లవలీని కుంజముల్ ఆ ఆ ఆ ఆ అంటూ విరహిణి అయి మరులుగొని మనసు పడ్డ వరూధిని ప్రవరాఖ్యుని పైన మోహావేశంతో ప్రేమను వ్యక్తపరచుట. నిక్కము దాపనేలా ధరణీసురనందన ఇంక నీపైన చిక్కే మోహంబు నాకు, నన్ను చిత్తజుబారికి అప్పగించెదో చొక్కి మరింద మధ్యముల చూరలన్. పోటలు వాడు దేంట్ల సొంపెక్కిన ఎట్టి పూ పొదరిల్లా కౌగిట గారవించెదో ఓ ఆ ఆ ఆ ఆ.